భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్కి మొదటి రెండు మ్యాచ్లకు విరాట్ కోహ్లీ దూరం అవుతాడని బీసీసీఐ అధికారికంగా ప్రకటించింది. అయితే మూడో టెస్ట్ మ్యాచ్కి విరాట్ కోహ్లీ వచ్చి చేరతాడని కూడా చెప్పింది. కానీ మూడో టెస్ట్ మ్యాచ్ దగ్గర పడుతున్న సమయంలో విరాట్ కోహ్లీ గురించి ఎంతోమంది మీడియా మిత్రులు ప్రశ్నించినా కూడా ఇంకా విరాట్ కోహ్లీ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ రాలేదు అని చెప్పేసి బీసీసీఐ ఇప్పటికీ చాలాసార్లు చెప్పింది. కాగా ఇక్కడ ఒక షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ ఒకటి చాలా అంటే చాలా సెన్సేషన్గా మారిపోయింది, ముఖ్యంగా హాట్ టాపిక్గా మారింది. అదే ఏబీ డివిలియర్స్ చెప్పిన ఒక ఫాల్స్ న్యూస్. అదేంటంటే విరాట్ కోహ్లీ గురించి అలాగే తన భార్య అనుష్క గురించి ఏబీ డివిలియర్స్ అంటే విరాట్ కోహ్లీ ఏబీ డివిలియర్స్ ఒక ఫ్రెండ్షిప్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక వీళ్ళిద్దరూ కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇక ఏబీ డివిలియర్స్ కరెక్ట్గా 1.5 రోజు ముందు కోహ్లీ గురించి తన అభిమానులు కంగారు పడద్దని, తను బాగున్నాడని, కుటుంబంతో ఎక్కువ సమయం గడపాలనుకుంటున్నాడని, తొలి రెండు టెస్టులకు దూరం కావడానికి కారణం అదే అని అనుకుంటున్నాడని, కోహ్లీ రెండో బిడ్డ ఈ ప్రపంచంలోకి రాబోతున్నాడన్న మాట వాస్తవమేమని, ఇప్పుడు తన కుటుంబంతో తను ఉండడం చాలా ముఖ్యమని, చాలామంది విరాట్ ఇప్పుడు కుటుంబానికే ప్రాధాన్యం ఇస్తున్నాడు అనుకుంటున్నారేమో, అది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదని, విరాట్ విషయంలో అలాంటి ఆలోచనలకు తావు ఇవ్వద్దని, ఇప్పుడు ప్రెగ్నెన్సీతో తన భార్య ఉంది కాబట్టి అలా చేస్తున్నాడని స్పష్టం చేశాడు. కట్ చేస్తే ఇక పూర్తిగా ఒక్కసారిగా పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. అయితే వామికకు తోబుట్టువు రాబోతోందని, రెండో బిడ్డకు త్వరలోనే స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నాడని డివిలియర్స్ వ్యాఖ్యలతో అక్కడ ఆ కోహ్లీ అభిమానులందరూ కూడా హ్యాపీ ఫీల్ అయిపోయారు. కానీ ఊహించని విధంగా ఇది కాస్త ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు పూర్తిగా మాట మార్చేసిన ఏబీ డివిలియర్స్ ఒక జాతీయ మీడియా దైనిక్ భాస్కర్తో మాట్లాడుతూ క్రికెట్ కంటే కుటుంబమే ప్రథమ ప్రాధాన్యమని, నిజానికి నా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఆ రోజు నేను ఒక పెద్ద తప్పు చేశాను. ఆ రోజు నేను చెప్పిందంతా అబద్ధం, అందులో ఏమాత్రం రీజన్ లేదు. విరాట్ కుటుంబానికి ఏదో మంచిదో అదే జరగాలని కోరుకుంటున్నా. వాళ్ళకి రెండో బిడ్డ పుట్టడం అనేది పూర్తిగా అవాస్తవం, అసలు అలాంటిది ఏమీ లేదు, ఉండదు కూడా. అయితే ఇక ఆట నుంచి తను ఎందుకు విరామం తీసుకున్నాడో నాకు తెలీదు. మరింత రెట్టించిన ఉత్సాహంతో సరికొత్తగా కోహ్లీ తిరిగి రావడం, మైదానాల్లోకి అడుగు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇక తను ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తాను అంటూ ఏవేవో సంబంధం లేని మాటలు మాట్లాడాడు ఏబీ డివిలియర్స్. అయితే ఏబీ డివిలియర్స్ మాట విన్న వాళ్ళందరూ కూడా ఏబీ డివిలియర్స్కి ఏమైంది, అంత పెద్ద వార్తను అంత పెద్ద వేదిక పైన అబద్ధం ఆడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అదేదో కోహ్లీనే చెప్పుకుంటాడు కదా, అబద్ధం చెప్పడం ఎందుకు, దాన్ని మళ్ళీ నేను తప్పు మాట్లాడానని అనడం ఎందుకు అంటూ అభిమానులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే విరాట్ కోహ్లీకి రెండవ బిడ్డ జన్మిస్తోందా, జన్మించడం లేదా అనే విషయం మీద మాత్రం మళ్ళీ రూమర్లు చక్కర్లు తిరుగుతున్నాయి.